నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Padma. Welcome back to Padhu Kitchen Official. ఈరోజు మన రెసిపీ వచ్చేసి టేస్టీ టేస్టీ రొయ్యల ఫ్రై అండి. ఈ రొయ్యల ఫ్రై చాలా సింపుల్గా అండ్ టేస్టీగా చేసి చూపించబోతున్నాను. నేనైతే ఇంట్లో చాలా సింపుల్గా టేస్టీగా రొయ్యల ఫ్రై ఈ విధంగా నేను చేసుకుంటానండి. మీరు కూడా సింపుల్గా టేస్టీగా రొయ్యల ఫ్రై చేయాలంటే ఒకసారి ఈ స్టైల్లో చేయండి, చాలా బాగుంటుంది. ఇలా చేసుకొని రొయ్యల ఫ్రై లంచ్లోకి డిన్నర్లోకి తినేవచ్చండి, అంత టేస్టీగా ఉంటుంది. మరి మీరు కూడా నేను చేసే విధంగా ఈ స్టైల్లో మీరు కూడా ఒకసారి ఈ రొయ్యల ఫ్రై చేసి ఇంట్లో అందరికీ పెట్టండి, చాలా ఇష్టపడతారు. మరి యమ్మీగా టేస్టీగా ఈ సింపుల్ రొయ్యల ఫ్రై ఎలా చేయాలో చూసే ముందు ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ అండ్ షేర్ చేయండి. మరి లేట్ చేయకుండా ప్రాసెస్ ఏంటో చూద్దామండి. ఇక్కడ రొయ్యల్ని నీచు వాసన రాకుండా ఎలా క్లీన్ చేయాలో చూపించబోతున్నాను. ఇక్కడ నేను 1 కిలో రొయ్యల్ని తీసుకున్నానండి. రొయ్యలు క్లీన్ చేయడం అందరికీ తెలిసే ఉంటుంది, కానీ రొయ్యలది పొట్టు మొత్తం తీసేసిన తర్వాత ఇలా దారంలాగా సన్నంగా ఉంటుంది కదండి, అది మనము క్లీన్ చేసేయాల. చూడండి, ఈ విధంగా రొయ్యలకి పొట్టు మొత్తం తీసేసిన తర్వాత ఇలా నైఫ్తో చిన్న ఘాటు పెట్టి ఇలా సన్నం దారం లాంటిది మనము తీసేయాలండి, ఈజీగా వచ్చేస్తుంది. ఈ విధంగా మనము రొయ్యలన్నీ క్లీన్ చేసుకోవాలి. చూడండి, నేను రొయ్యలది పొట్టు మొత్తం తీసేసాను. ఇప్పుడు మనము నీట్గా రొయ్యల్ని ఒక 2-3 టైమ్స్ వాటర్తో వాష్ చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా మనము క్లీన్ చేసుకోవాలి. మరీ గట్టిగా ప్రెస్ చేయకండి, నెమ్మదిగానే క్లీన్ చేసుకోండి. ఇక్కడ నేను ఒక 2-3 టైమ్స్ వాటర్తో క్లీన్ చేసుకున్నానండి. వాటర్తో ఒక 2 సార్లు క్లీన్ చేశాక ఇప్పుడు దీంట్లోనే నేను అర స్పూను పసుపు వేసుకున్నాను. అలాగే కొంచెం నిమ్మరసాన్ని వేసుకున్నానండి. వేసుకొని 1 మినిట్ మనము ఇలా కలుపుకోవాలి. పసుపు లెమన్ జ్యూస్ వేసుకొని మనము రొయ్యల్ని ఇంకోసారి వాటర్తో నీట్గా మనము క్లీన్ చేసుకోవాలండి. అప్పుడే మనకి రొయ్యల నుండి బ్యాడ్ స్మెల్ అనేది పోతుంది.
ఇలా 2-3 సార్లు నేను రొయ్యల్ని నీట్గా కడిగి పెట్టుకున్నానండి.
ఇప్పుడు దీంట్లోనే ఒక అర స్పూను పసుపు వేసుకోవాలి. ఒక స్పూను సాల్ట్ వేసుకోవాలి. ఇక్కడ ఒక చెక్క నిమ్మరసాన్ని వేసుకున్నానండి. ఇప్పుడు ఒక 2 నిమిషాలు చక్కగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత దీన్ని మనము ఒక 30 నిమిషాల వరకు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సరిపోతుందండి. పసుపు, సాల్ట్, నిమ్మరసం వేసి చక్కగా మనము రొయ్యలకి పట్టే విధంగా ఒక 2 నిమిషాలు కలుపుకొని బయటైనా పెట్టుకోండి, లేదంటే మూత పెట్టి ఫ్రిడ్జ్లో ఒక అరగంట వరకు పెట్టుకోండి. ఇక్కడ ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసి పెట్టుకున్నానండి ఫ్రెష్గా. అలాగే ఒక కప్పు ఆనియన్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. 3 పచ్చిమిర్చిని తీసుకున్నాను. కొత్తిమీరని కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు మనం మసాలా చేసుకోవడానికి 2 స్పూన్ ధనియాలు వేసుకున్నానండి. దీంట్లోనే ఒక అర స్పూన్ వరకు మిరియాలు వేసుకోవాలి. ఒక 5-6 లవంగాలు వేసుకున్నానండి. ఒక ఇలైచి వేసుకున్నాను. ఇప్పుడు దీన్ని మనము పౌడర్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే కొన్ని వెల్లుల్లి రెమ్మలు వేసుకున్నానండి. వేసుకొని మనం ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మసాలా పౌడరు మనకి రెడీ అయిపోయింది. ఇది పక్కన పెట్టుకోవాలండి. ఈ విధంగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు మనము స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకోవాలండి. కడాయి వేడెక్కాక దీంట్లోనే ఒక 2 స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత మనము ముందుగా మ్యాగ్నేట్ చేసుకున్న రొయ్యల్ని మనం దీంట్లో వేసుకోవాలండి. రొయ్యలు వేసుకొని ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని మనము ఈ రొయ్యల్ని ఫ్రై చేసుకోవాలి. ఒక 2-3 నిమిషాలు మనం ఈ రొయ్యల్ని మీడియం ఫ్లేమ్లో ఇలానే నెమ్మదిగా ఫ్రై చేసుకోవాలండి. మనకి రొయ్యల నుంచి వాటర్ అంతా వెళ్ళే వరకు మనము ఫ్రై చేసుకోవాలి.
మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ మనము రొయ్యల్ని ఫ్రై చేసుకోవాలండి. రొయ్యల్లోనివి నీళ్ళు అనేవి బయటికి చక్కగా వచ్చేస్తాయండి. ఈ నీళ్ళన్నీ ఇంకిపోయే వరకు మనము రొయ్యల్ని నెమ్మదిగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి.
ఒక 2-3 నిమిషాలు టైం పడుతుందండి. చూడండి, నీళ్ళన్నీ చక్కగా ఇంకిపోయాయి. ఈ విధంగా డ్రై అయితే చాలండి. ఇప్పుడు మనము ఈ రొయ్యల్ని ఒక బౌల్లో తీసుకుందామండి.
ఇలా ముందుగానే మనము రొయ్యల్ని ఫ్రై చేసుకొని వాటర్ అంతా తీసేసుకుంటే మనకి ఫ్రై చేసుకోవడానికి టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు రొయ్యలన్నీ ఒక బౌల్లో తీసుకున్నాను. ఇప్పుడు అదే కడాయిలో నేను ఒక 3 స్పూన్ల ఆయిల్ని వేసుకున్నానండి. ఆయిల్ వేడెక్కాక దీంట్లోనే 1 స్పూన్ జీలకర్ర వేసుకున్నాను. అలాగే సన్నంగా కట్ చేసిన ఆనియన్ ముక్కల్ని వేసుకున్నాను. ఇక్కడ నేను 3 ఆనియన్ని తీసుకొని ఇలా సన్నగా కట్ చేసుకున్నానండి. మీరు గ్రైండ్ చేసుకున్నా సరిపోతుంది. ఇప్పుడు ఒక 2 నిమిషాలు ఆనియన్ని మనము ఫ్రై చేసుకోవాలి. ఈ ప్రాసెస్లో మీరు కూడా రొయ్యలు ఫ్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఒక 2 నిమిషాలు ఆనియన్ ఫ్రై అయ్యాక దీంట్లోనే కట్ చేసిన పచ్చిమిర్చి వేసుకోవాలండి. ఒక 3 పచ్చిమిర్చిని నేను ఇలా నిలువుగా కట్ చేసి వేసుకున్నాను. పచ్చిమిర్చి వేసిన తర్వాత 1 మినిట్ ఇలా ఫ్రై చేయండి.
ఇప్పుడు దీంట్లోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. ఇక్కడ నేను ప్రెస్గా దంచి 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. ఇప్పుడు పచ్చి వాసన పోయినంత వరకు మనము ఫ్రై చేసుకోవాలి. అలాగే ఆనియన్ గోల్డెన్ బ్రౌన్ షేడ్లో వచ్చే వరకు మనము వేయించుకోవాలండి. చూడండి, ఇప్పుడు మనకి చక్కగా వేగిపోయాయి. దీంట్లోనే హాఫ్ స్పూన్ పసుపు వేసుకున్నానండి.
ముందు మనము రొయ్యల్లో వేసుకున్నాం కదండి, ఇప్పుడు హాఫ్ స్పూన్ సరిపోతుంది. ఇప్పుడు దీంట్లోనే 1 స్పూన్ సాల్ట్ వేసుకున్నాను. మీరు టేస్ట్కి సరిపోయే విధంగా మీరు చూసి వేసుకోండి. ఇప్పుడు బాగా కలపండి. ఇప్పుడు దీంట్లోనే మనము ఫ్రై చేసుకున్న రొయ్యల్ని వేసుకోవాలి. రొయ్యలు వేసుకొని నెమ్మదిగా బాగా కలపండి. ఫ్లేమ్ని మీడియం టు లోలో పెట్టుకోండి. ఇప్పుడు బాగా కలపండి. ఇప్పుడు ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని ఒక 2 నిమిషాలు మనము ఉడికించుకోవాలి. ఇప్పుడు 2 నిమిషాల తర్వాత మూత తీసి చూడండి, మనకి రొయ్యలు కొంచెం ఫ్రై అయ్యాయండి. ఇప్పుడు ఇలాగే మనము నెమ్మదిగా కలుపుకోవాలి.
దగ్గరుండి మనము కొంచెం ఫ్లేమ్ని లోలో పెట్టుకొని మనము ఇలా కలుపుతూ ఉండాలండి. మనకి త్వరగానే అయిపోతుంది. ఇలా కలిపాక మరో 2 నిమిషాలు మూత పెట్టుకొని ఉడికించుకుందామండి. మంటని సిమ్లో పెట్టుకోండి. ఇప్పుడు 2 నిమిషాల తర్వాత మూత తీసి చూద్దామా. మనకి రొయ్యలు అనేవి చక్కగా ఉడికిపోయాయండి.
ఇప్పుడు బాగా కలపండి. ఇప్పుడు దీంట్లోనే మనము ఒక 2 స్పూన్లు కారాన్ని వేసుకోవాలండి. ఇక్కడ నేను 2 స్పూన్ కారం వేసుకున్నాను. మీరు తినే స్పైసీ బట్టి కారం వేసుకోండి. కారం వేసుకున్నాక బాగా కలపండి. ఇప్పుడు 1 మినిట్ కలిపాక దీంట్లోనే కరివేపాకుని వేసుకోవాలండి. కరివేపాకు వేసుకుంటే మనకి ఆ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి. ఇప్పుడు కారం కరివేపాకు వేసుకొని చక్కగా కలుపుకోండి. ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో ఇలా మనము కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. కారం మొత్తం రొయ్యలకి పట్టే విధంగా మనము ఒక 2-3 నిమిషాలు ఫ్రై చేసుకోవాలండి.
ఇప్పుడు ఇందులోకి మనము ముందుగా గ్రైండ్ చేసిన మసాలాని వేసుకోవాలి. వేసుకున్నాక ఒక 2 నిమిషాలు కలపండి. మీరు ఇదే టైంలో 1 స్పూన్ గరం మసాలా అయినా వేసుకోవచ్చు. మీకు ఎక్స్ట్రా స్పైసీ కావాలంటే మీరు 1 స్పూన్ గరం మసాలా వేసుకోండి. నాకైతే ఈ మసాలానే సరిపోతుందండి. ఇందులోనే ఇప్పుడు కట్ చేసిన కొత్తిమీరని వేసుకోవాలి. వేసుకున్నాక బాగా కలపండి. కొత్తిమీర వేసుకున్నాక ఒక నిమిషం సిమ్లో పెట్టుకుంటూ అలానే ఫ్రై చేసుకోండి. మనకి ఈ రొయ్యల ఫ్రై రెడీ అయిపోయిందండి. చూడండి ఈ విధంగా మనకి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోండి. మీకు రొయ్యల ఫ్రై కొంచెం పుల్లగా కావాలంటే ఈ ప్లేస్లో ఒక అరచెక్క నిమ్మరసాన్ని వేసుకోండి. నేను ముందుగానే వేసుకున్నాను కాబట్టి నాకు సరిపోతుందండి. ఇప్పుడు మనము ఒక బౌల్లో వేసుకొని సర్వ్ అవుట్ చేసుకోవడమేనండి. ఈ రొయ్యల ఫ్రై లంచ్లోకి, డిన్నర్లోకి రైస్తో తింటే చాలా బాగుంటుందండి.
సో ఫ్రెండ్స్, ఈ టేస్టీ టేస్టీ Prawns Fry ఎలా చేయాలో చూసారు కదా. మరి లేట్ చేయకుండా మీరు కూడా ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేయండి. చాలా బాగా కుదురుతుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ Simple Prawns Fry మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు కనుక ఈ రెసిపీ నచ్చితే మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. మరి మీరు ఎలా చేశారో నాకు కామెంట్ చేయడం మర్చిపోకండి. So friends, like and subscribe చేసుకోవడం మర్చిపోకండి. మరో మంచి రెసిపీతో మీ ముందుకు వస్తాను. Thank you for watching.